Welcome to Point Media. ఏపీలో భూ హక్కుల చట్టం అమల్లోకి వచ్చింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వచ్చినట్టు ప్రభుత్వం జీవో నెంబర్ ఐదు వందల పన్నెండును జారీ చేసింది. దీనికి రాష్ట్రపతి కూడా ఆమోదం తెలపడంతో మంగళవారం గెజిట్ నోటిఫికేషన్ విడుదలైంది. అయితే ఈ చట్టం ద్వారా భూ యజమానుదారులకు కావచ్చు, అలాగే కొనుగోలుదారులకు పూర్తి భరోసా ఉంటుంది భూమిపై అని గవర్నమెంట్ చెప్తూ ఉంది. ఇక మరోపక్క చూస్తేనేమో ఆ న్యాయవాదులు అలాగే మేధావుల సంఘం దీన్ని వ్యతిరేకిస్తూ ఉంది. అసలు ఈ భూ హక్కుల చట్టం అంటే ఏంటి, దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ పద్మనాభం గారు. నమస్తే అండి పద్మనాభం గారు.
నమస్తే.
సో పద్మనాభం గారు, ఆ ప్రభుత్వం భూ హక్కుల చట్టాన్ని తీసుకొచ్చింది. మరి ప్రభుత్వం ఏమో దీనివల్ల భూ హక్కుదారులకు, కొనుగోలుదారులకు, అలాగే వివాదాలు ఉన్న వాళ్ళకు కూడా చాలా భరోసా ఇస్తూ నమ్మకాన్ని ఇస్తూ నమ్మకాన్ని ఇస్తూ ఉంది, చాలా మంచిదని కూడా చెప్తూ ఉంది. మరి ఎందుకని దీన్ని మేధావుల సంఘం కావచ్చు, లాయర్లు కావచ్చు వ్యతిరేకిస్తూ వస్తున్నారు?
మీ ప్రశ్నలోనే సమాధానం ఉంది. భూ హక్కుదారులకు భరోసా అంటే అప్పటికే హక్కులు కలిగి ఉన్నవాళ్ళు, అప్పటికే హక్కులు కలిగి ఉన్న వాళ్ళకు భరోసా కలిగించడంలో ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అంటే ఆ ప్రయత్నంలోనే ఏదో లోపం ఉంది. కాబట్టి హక్కులు అప్పటికే కలిగి ఉన్న వ్యక్తులకి మళ్ళీ హక్కులకు భరోసా కలిగించడం అనే దానిలో ఎటువంటి న్యాయబద్ధత కానీ, చట్టబద్ధత కానీ, అదేవిధంగా రాజ్యాంగ బద్ధత కానీ లేదు అని క్లియర్గా తెలుస్తుంది. ఒక చట్టాన్ని చేయాలి అంటే ఆ చట్టం యొక్క ఆవశ్యకత ఏంటి, సమకాల పరిస్థితుల్లో ఆ చట్టం యొక్క అవసరం ఎంత అనేది ఆలోచించాలండి. మనం ఒక్కసారి ఈ చట్టాన్ని పరిశీలిస్తే ఈ చట్టం ఈ చట్టం చేయడానికి ముందు, ఈ చట్టమే కాదండి, ఏ చట్టం చేయాలన్నా సరే ఒక చారిత్రాత్మక నేపథ్యం, ఆ చట్టం యొక్క సమకాల పరిస్థితుల్లో ఉన్న అవసరాల రీత్యా దానికి ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ అంటే ఈ చట్టాన్ని ఎందుకు చేస్తున్నాము, ఈ చట్టం ఈ చట్టం యొక్క ఆవశ్యకత ఏంటి, ఈ చట్టం ఈ పరిస్థితిలో ఎందుకు అవసరము అనే దానిలో మనం చట్టం యొక్క ప్రిఫేజ్ అనే ఒక పేజ్ ఉంటుందండి, statement of objects and the reasons అని. దానిలో వాళ్ళు చెప్తుంది ఏంటంటే Registration Act nineteen nought eight పంతొమ్మిది వందల ఎనిమిదిలో రిజిస్ట్రేషన్ యాక్ట్ అమల్లోకి వచ్చిందండి. ఈ రిజిస్ట్రేషన్ యాక్ట్లో యాక్ట్ ప్రకారం రిజిస్ట్రేషన్లు జరుగుతున్న కార్యక్రమాలన్నీ సంబంధిత అధికారులు టైటిల్ వెరిఫికేషన్ లేకుండా రిజిస్ట్రేషన్ చేశారని ఒక అపవాదు మాత్రమేనండి, ఒక అపవాదు.
ఓకే.
అదేవిధంగా land అడ్మినిస్ట్రేషన్ కోసం, ల్యాండ్కి సంబంధించిన సమాచారాన్ని సేకరించడం కోసం, ఆ ల్యాండ్కి సంబంధించిన సమాచారాన్ని సెక్యూర్ చేయడం కోసం, ఆ land మొత్తాన్ని ఆ సమాచారాన్ని సంబంధిత అధికారుల దగ్గర క్రోడీకరించి దాన్ని అడ్మినిస్ట్రేషన్ చేయడం కోసం ఈ చట్టం కావాలి అని వాళ్ళ ఈ చట్టం యొక్క నేపథ్యం. కాబట్టి ఈ చట్టంలో ఉన్నది టైటిలింగ్ అనే పదానికి, టైటిల్కి గ్యారంటీ అనే దానికి, ఈ రెండు ఆబ్జెక్ట్స్కి ఎటువంటి సంబంధం లేదండి. రిజిస్ట్రేషన్ అధికారులు చేస్తున్న అవకతవకలు అవకతవకలను సరిచేస్తాము అని చెప్పి, అదేవిధంగా ఈ land అడ్మినిస్ట్రేషన్, ఇన్ఫర్మేషన్ వీటికి సంబంధించిన సమాచారాన్ని సేకరించడం అంటే మనకి క్లియర్గా తెలుస్తుంది ఏంటంటే వాళ్ళు చేయాల్సిన పని సమగ్ర భూ సర్వే. సమగ్ర భూ సర్వేకి సంబంధించి ఈ land టైటిలింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై రెండుకి ఎటువంటి సంబంధం లేదండి. అంటే ఒక అవసరాన్ని చూపించి, ఒక ప్రమాదాన్ని చూపించి ప్రభుత్వం ఒక దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొస్తుంది.
అయితే ఇంత వ్యతిరేకత వస్తున్నా కూడా మరి ఒక పక్క లాయర్లు చెప్తూ ఉన్నారు సుప్రీం తీర్పులకు ఇది తూట్లు పొడిచే విధంగా ఈ చట్టం ఉంది అని అంటున్నారు. ఇంత వ్యతిరేకత వస్తున్నా కూడా ఎందుకు ప్రభుత్వం దీన్ని అమలు చేయాలనుకుంటుంది?
ప్రభుత్వం అమలు ఎందుకు చేయాలనుకుంటుందని పక్కన పెడితే అసలు ప్రజలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, మేధావులు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, ఆ మీరు అన్నట్టుగా రా లాయర్లు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? లాయర్లు వ్యతిరేకించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటేనండి, ప్రమాదాన్ని, ఒక చట్టం యొక్క ప్రమాదాన్ని ముందుగా పసిగట్టగల లాయర్లేనండి. ఆ చట్టం యొక్క ఆవశ్యకత, ఆ చట్టం వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే ముందుగా పసిగట్టగలిగిన వాళ్ళు లాయర్లే. ఎందుకంటే దాని దాని యొక్క అమలు తీరులో ఏ విధంగా ఏ విధమైన అవకతవకలు జరుగుతాయి, దాన్ని అమలు చేయడంలో ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అనేది ముందు అర్థం చేసుకోగలిగిన వాళ్ళు లాయర్లే. ఆ విధంగా అర్థం చేసుకున్న తర్వాత ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది కూడా లాయర్లే. అందుకనే లాయర్లు బయటకు వచ్చి ఉద్యమాలు, ఆందోళనలు చేస్తున్నారు తప్ప ఇందులో లాయర్లకి ఎటువంటి స్వార్థం లేదండి. మరొక విషయం ఏంటంటే, చాలా మంది సోషల్ మీడియాలో ఈ మధ్య చూశానండి నేను, లాయర్లకి వృత్తిరీత్యా పోతుంది ఈ ఈ ఈ చట్టం వస్తే అని కొన్ని కొన్ని వినిపిస్తున్నాయండి.
అవును.
అది పూర్తి అవాస్తవం.
అవును.
ఎందుకంటే ఈ చట్టం వలన లాయర్లకి ఇప్పుడున్న పనికి దరిదాపు మూడు రెట్లు పెరుగుద్దండి. ఎందుకంటే ఒక సెంటు భూమి ఉన్న ప్రతి వ్యక్తి డిస్ప్యూట్లోకి వెళ్ళిపోతాడండి, అంటే వివాదంలోకి వెళ్ళిపోతాడు. కాబట్టి లాయర్లకి ఎటువంటి ఇది ఇది లాయర్లకి చాలా అనుకూలమైన చట్టం. లాయర్లు సంపాదించుకోవాలి అనుకుంటే, వృత్తి చేసుకోవాలనుకుంటే వృత్తి పెరిగే చట్టమే. కానీ లాయర్లు వాళ్ళ స్వార్థాన్ని విడిచి పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నారంటే ప్రజల కోసం చేస్తున్నారు.
ప్రజలకి ఎటువంటి నష్టం జరుగుతుంది, ఎటువంటి ఎటువంటి కష్టం కలుగుతుంది అని ఆలోచించాలంటే దానికన్నా ముందు ఈ చట్టం అసలు రాజ్యాంగ బద్ధత ఉందా లేదా అనేది ఆలోచించాలి. రాజ్యాంగ బద్ధత లేని ఏ చట్టమైనా సరే, ఎటువంటి చట్టమైనా సరే ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు అటువంటి చట్టం నిలబడటానికి అవకాశం లేదండి. ఆ విధంగా మనకి గౌరవ సుప్రీంకోర్టు వారు ఎన్నో తీర్పులు చెప్పడం జరిగింది. ఆ విధంగా స్టక్ డౌన్ అయిన జడ్జిమెంట్స్ ఉన్నాయి, స్టక్ డౌన్ అయిన ప్రొవిజన్స్ ఉన్నాయి. మనకి శ్రేయా సింఘాల్ సిక్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ లో సిక్స్టీ సిక్స్ ఏ గురించి మనం మనం చదువుకున్నామండి. అది రాజ్యాంగానికి వ్యతిరేకమైన ఉంది, వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఆ ఆ సెక్షన్ పనికిరాదు అని చెప్పి సెక్షన్ డీక్రిమినలైజ్ చేయడం, ఆ సెక్షన్ చట్టంలోంచి తీసేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ చట్టం ఈ చట్టం మొత్తం రాజ్యాంగానికి వ్యతిరేకంగానే ఉంది.
మీరు ఇంతకు ముందు ఒక మాట అన్నారు, ప్రజలు నష్టపోయే అవకాశం ఉంది అని. ముఖ్యంగా ఏ ఏ వర్గాల వారు నష్టపోయే అవకాశం ఉంటుందంటారు?
ఇక్కడ వర్గాల రీత్యా విడదీయడానికి అవకాశం లేదండి. ఒక్క సెంటు భూమి దగ్గర నుంచి కొన్ని వేల ఎకరాలున్న భూస్వాముల దాకా అందరూ నష్టపోయే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ప్రజలు ప్రజలకి మనుగడ అంటే రక్షణతో కూడిన జీవన విధానాన్ని ఇవ్వటం అనేది రాజ్యాంగం ప్రసాదించిన హక్కు. ఆ రాజ్యాంగం ప్రసాదించిన హక్కుని దాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అంటే నేను గౌరవప్రదమైన జీవితాన్ని గడపాలి. ఆ గౌరవప్రదమైన జీవితాన్ని గడపాలి అంటే మనకి Maneka Gandhi versus Union of India judgement చెప్తుందండి. జంతు ప్రవృత్తితో నివసించడమే కాదు, మనిషి అనేవాడు గౌరవప్రదంగా జీవించాలి అని చెప్పి ఒక గౌరవప్రదమైన జీవితం అంటే జీవించే హక్కు రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులో ఉందండి. ఆర్టికల్ ట్వంటీ వన్ మనకు ప్రసాదించింది ప్రాథమిక హక్కు, జీవించే హక్కు అంటారు దాన్ని. ఆ జీవించే హక్కులో గౌరవప్రదంగా జీవించాలి అంటే గౌరవ జంతు జంతు ప్రవృత్తితో కాకుండా మానవుడిగా గౌరవప్రదంగా జీవించాలంటే వాడికి గోప్యత అవసరం ఉంది. ఆ గోప్యత ఉండాలంటే నేను ఎండ నుంచి, వాన నుంచి, ప్రకృతి వైపరీత్యాల నుంచి, వాటి నుంచి నేను రక్షించుకోవాలి. నన్ను నేను రక్షించుకోవాలంటే నాకు ఒక ఆవాసం కావాలి, నాకు ఒక ఇల్లు ఉండాలి. ఆ ఇల్లుని తీసుకెళ్లి ఇప్పుడు డిస్ప్యూట్లో వివాదాల్లో నెట్టేస్తున్నారు. కాబట్టి నా ప్రాథమిక హక్కులు పూర్తిగా వైలేషన్ జరుగుతున్నట్టే కదండి. కాబట్టి ఇది ఈ చట్టానికి ఎటువంటి రాజ్యాంగ భద్రత లేదు.
అయితే ముఖ్యంగా ఆ!
మరొక అంశం ఏంటంటే మరొక మరొక అంశం ఏంటంటేనండి, రాజ్యాంగంలో మూడు ప్రధాన అంగాలు ఉంటాయి.
చెప్పండి.
ఒకటి శాసన శాసన సభ, కార్యనిర్వాహక వర్గం, న్యాయశాఖ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి పని వాళ్ళు చేయాలి.
హ్మ్.
ఒకళ్ళ ఒకళ్ళ పనిలోకి ఒకళ్ళు చొరబాటు చేయకూడదు.
ఓహ్! హ్మ్.
అంటే దాన్ని చొరబాటు అనొచ్చో లేదో అయినా అనొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ అథారిటీస్ జ్యుడిషియరీలో ఇంటర్ఫిరెన్స్ ఉందండి. అంటే ఎడ్యుడికేటింగ్ అంటే ఒక వివాదాన్ని పరిష్కరించే ఇది ఆ విధి విధానాలు న్యాయశాఖ అప్పచెప్పారు. న్యాయశాఖ అప్పచెప్పించిన అప్పచెప్పిన విధులు న్యాయశాఖ కాదు, రెవెన్యూ శాఖ మాత్రమే చేస్తుంది అని ఈ చట్టం చెప్తుంది. రెవెన్యూ శాఖ చేయడానికి కానీ రెవెన్యూ శాఖ వివాదాన్ని పరిష్కరించడానికి ఇద్దరు మధ్య ఇద్దరు వ్యక్తుల మధ్యలో వివాదాన్ని పరిష్కరించాలి అంటే దానికి ఆ వివాదానికి కారణం ఏంటో తెలుసుకోవాలి, ఆ వివాదంలో హక్కులు ఎవరియో తెలుసుకోవాలి, ఆ హక్కులకి సంబంధించిన సాక్ష్యాధారాలని పరిశీలించాలి. కానీ ఇక్కడ రెవెన్యూ శాఖలో అటువంటి సాక్ష్యాధారాలు పరిశీలించే ప్రొసీజర్ ఏమీ కనబడట్లేదు.
కానీ ఇక్కడ ప్రభుత్వం వర్షం వచ్చేసరికి ఇంకొక రకంగా చెప్తున్నారు. అంటే ఒకసారి యజమానికి టైటిల్ ఇస్తే ఇంకా మొత్తం ప్రభుత్వానిదే బాధ్యత, ఇప్పుడు వరకు అలాంటి గ్యారంటీ లేదు, మేము ఇన్సూరెన్స్ కూడా ఇస్తున్నాం, మేము ఒకసారి రిజిస్టర్ అయిన తర్వాత ఏమైనా ఇష్యూస్ వచ్చినా కూడా అని ప్రభుత్వం చెబుతుంది. మీరేమంటారు?
అంటే ఈ అరవై అరవై తొమ్మిది సెక్షన్ లో ఇన్సూరెన్స్ అనే పదం నాకు ఎక్కడ కనబడలేదు. ఈ చట్టంలో అరవై తొమ్మిది సెక్షన్ లో ఇన్సూరెన్స్ అనే పదం నాకు ఎక్కడ కనబడలేదు. అంటే ప్రభుత్వం ఇప్పుడు కొత్త పాట పాడుతుంది ఇన్సూరెన్స్ అని, కాబట్టి అటువంటి పదం ఎక్కడ లేదండి. ఉన్నది అరవై తొమ్మిది సెక్షన్, ఈ సెక్షన్ లో ఇన్సూరెన్స్ అనే పదం ఎక్కడ కనబడలేదు. అంతేకాకుండా మీరు మీరు ఇప్పుడు చెప్తున్నారు యజమానికి యజమానికి ఒక పత్రం ఇస్తే అది పూర్తి భరోసా కల్పిస్తుందని. అసలు యజమాని అనే పదమే భరోసా అండి. ఇంకో ఇంకో భరోసా ఇవ్వటువంటి ప్రజా ప్రభుత్వం యజమాని అనే పదమే భరోసా, అది చట్టబద్ధంగా తీసుకోవాలి. వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి నువ్వు యజమాని కాదు అన్నప్పుడు కదా వివాదం వచ్చేది. ఇప్పుడు ఎవరో కాదనకుండానే వివాదాలు సృష్టిస్తున్నారు. అంటే ఈ చట్టం వివాదాల పరిష్కారానికి కాదండి, వివాదాలు సృష్టించడం కోసం. వివాదాలు సృష్టించి ప్రశాంతంగా జీవనం సాగించే మనుషుల మధ్య విభేదాలు సృష్టించి దీనివల్ల లా అండ్ ఆర్డర్ కూడా ప్రాబ్లంలోకి వస్తుంది. రేపు పొద్దున్న క్రైమ్ రేట్ కూడా విపరీతంగా పెరిగిపోతుంది.
రైట్. అంటే ఇంకొక మాట కూడా వినిపిస్తుంది, ఈ చట్టం వల్ల చిన్న సన్నకారు రైతుల భూములు కూడా కబ్జాలకు గురయ్యే అవకాశం ఉంది అని అంటున్నారు. ఇది నిజమే అంటారా?
డెఫినెట్ గా అండి. చిన్న సన్నకారు రైతులు ఎక్కువ మంది నిరక్షరాస్యులు ఉంటారు. నిరక్షరాస్యులు ఉంటారు, వాళ్ళకి చట్టం గురించి అవగాహన ఉండదు. వాళ్ళ వాళ్ళకి తెలియపరచాల్సిన బాధ్యత మాకుంది. అందుకనే మేము రోడ్ల మీదకి వచ్చి వాళ్ళకి తెలియపరిచే బాధ్యతను తీసుకున్నామండి, మేము మా భుజాన్ని ఎత్తుకున్నాం. అదే విధంగా చిన్న సన్నకారు రైతులు ఏ విధంగా నష్టపోతారంటే దీనిలో మూడు మూడు రిజిస్టర్లు మెయింటైన్ చేస్తున్నారండి. ఒకటి టైటిల్ రిజిస్టర్ అంటున్నారు, టైటిల్ రిజిస్టర్ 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 అని చెప్తున్నారు. రెండోదేమో వివాదాల రిజిస్టర్ అంటున్నారు. మూడోదేమో చార్జెస్ అండ్ కన్వీనియన్స్ రిజిస్టర్ అంటున్నారు. ఇప్పుడు టైటిల్ రిజిస్టర్ లో మీ పేరు నేను నమోదు చేసుకుంటే ఒక చిన్న సన్నకారు రైతు వెళ్ళి టైటిల్ రిజిస్టర్ లో ఇది నాది అని చెప్పి చెప్పిన తర్వాత రిజిస్టర్ అయిన దగ్గర నుంచి రెండు సంవత్సరాల లోపు వేరే వ్యక్తి ఎవరన్నా వచ్చి దానిలో ఇది వివాదం ఉంది, ఇది ఇతను కాదు అని చెప్పి ఒక అబ్జెక్షన్ రేజ్ చేస్తే ఆ అబ్జెక్షన్ ఎటువంటి అబ్జెక్షన్ అనేది కూడా అక్కర్లేదండి, చిన్న కాగితం పెడితే సరిపోతుంది. లేదు ఓరల్ అప్లికే ఓరల్ రిప్రజెంటేషన్ వచ్చి ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చి ఇది అతనిది కాదండి, పలానా ఏ అనే వ్యక్తిది కాదు, ఇది నాది అని చెప్తే దాన్ని వివాదాల రిజిస్టర్లో ఎంటర్ చేస్తారు. టైటిల్ రిజిస్టర్ రిజిస్టర్లో ఎంటర్ చేసేది రెవెన్యూ అథారిటీసే, వివాదాల రిజిస్టర్లో ఎంటర్ చేసేది రెవెన్యూ అథారిటీసే, వివాదాన్ని పరిష్కరించడానికి కూడా రెవెన్యూ అథారిటీస్ అనేది. ఒక వివాదాన్ని సృష్టించిన వ్యక్తి వివాదాన్ని పరిష్కరించడం అంటే ఆ వ్యక్తి ఇప్పుడు అంటే గొర్రె కషాయాన్ని నమ్మినట్టే ఉంటుంది.
ఎస్ ఎస్ ఇప్పుడు మీరన్నట్టే వివిధ డిపార్ట్మెంట్లకి ఇచ్చే అధికారాలన్నీ కూడా ఒక్క రెవెన్యూ అధికారులకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలా చేయడం వల్ల అసలు ఏపీ సర్కార్కు ఉన్న లాభం ఏంటంటారు?
సర్కారు లాభం పక్కన పెడితేనండి, ఇక్కడ గత గత ఎన్నో గౌరవ సుప్రీంకోర్టు వారు కానీ, అన్ని హైకోర్టులు, మన మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కానీ, తెలంగాణ హైకోర్టు కానీ ఎన్నో సందర్భాల్లో రెవెన్యూ రికార్డ్స్ లో ఉన్న ఎంట్రీస్ ని బట్టి యాజమాన్య హక్కులను మేము డిసైడ్ చేయలేము, చెయ్యకూడదు, చేయలేము కాదండి, చెయ్యకూడదు. అదే విధంగా రెవెన్యూ అథారిటీస్ వాళ్ళు రెవెన్యూ అథారిటీస్ వాళ్ళు టైటిల్ ని డిసైడ్ చేయకూడదు, రెవెన్యూ అథారిటీస్ వాళ్ళు టైటిల్ ని డిసైడ్ చేయకూడదు అని చెప్పి ఎన్నో సందర్భాల్లో చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా రెవెన్యూ అథారిటీస్ వాళ్ళకి మొట్టికాయలు వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ ఈ ఇన్ని సందర్భాల్లో ఉన్న తర్వాత ఆ జడ్జిమెంట్లన్నింటిని ఓవర్ రూల్ చేస్తూ మేమే టైటిల్ ని డిసైడ్ చేస్తాము అంటే it is nothing but a contempt of the court. మీ మీ ఒక జడ్జిమెంట్ చెప్పిన తర్వాత ఆ జడ్జిమెంట్ ని నల్లిఫై చేయడం కోసం ఒక యాక్ట్ ని తీసుకొస్తున్నారు అంటే ఇంతకు మించిన దుర్మార్గం లేదు.
రైట్. ఇప్పుడు ఇప్పుడు మీ నుంచి కూడా ఇంకొక మాట ఏమి వినిపిస్తుంది అంటే, భూమి హక్కులు నిర్ధారించే అధికారం న్యాయ పరిజ్ఞానం లేని రెవెన్యూ అధికారులు ఎలా చేయగలరు అని అంటున్నారు. ఆ అథారిటీని వాళ్ళకి ఎలా ఇస్తారు, వాళ్ళు ఎలా చేయగలరు అంటున్నారు. మరి దీనివల్ల ఏమైనా ప్రజలు నష్టపోయే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
గ్యారంటీగానండి ప్రజలు నష్టపోయే అవకాశం ఉంటుందండి. అంటే ఎందుకంటే ఇప్పుడు మనకి ప్రతి సంవత్సరం యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు ఒక పట్టిక రిలీజ్ చేస్తారండి. దానిలో seventy percent of the corruption in revenue departments. Revenue departments corruption వల్ల చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక సర్వే నెంబర్లో ఒక ఐదు ఎకరాలు నాయ నాది అని చెప్పి నేను చెప్పాను అనుకోండి. ఆ సర్వే నెంబర్లో ఉన్నాయి మొత్తం ముప్పై ఎకరాలు అనుకుందాం. ఒక ఐదు ఎకరాలు నాది అని చెప్తే ఇంకొక అతను ఇంకొక వ్యక్తి వచ్చి ముప్పై ఎకరాలు నాయి అన్నాడు. అంటే మొత్తం కలిపి ముప్పై ఐదు ఎకరాలు ఉంది. సర్వే నెంబర్లో గ్రౌండ్ లెవెల్లో ఉన్నది ముప్పై ఎకరాలు అయితే ముప్పై ఐదు ఎకరాలు లెక్కకు వస్తున్నాయి. ఐదు ఎకరాలు నాకు ఇచ్చిన అడంగలు ఎవరు ఇచ్చారు? ముప్పై ఎకరాలకి ఇంకో వ్యక్తికి ఉన్న అడంగలు ఎవరు ఇచ్చారు? ఈ రెండు ఇచ్చింది రెవెన్యూ అథారిటీస్ వాళ్ళే. అంటే భూ వివాదాలు కోర్టులో ఉన్నాయి అంటే దానికి రీజను వ్యక్తులు కాదండి, రెవెన్యూ అథారిటీస్ వాళ్ళు చేసిన తప్పులు.
సో ఈ తప్పులు చేసిన వ్యక్తులకే ఈ తప్పులను సరిదిద్దే అధికారం ఇవ్వడం అంటే అంటే లిటిగెంట్ అనేది ఇక్కడ భారతదేశంలోనే కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ government is the popular litigant in the judicial. కోర్టులో ఉన్న అనేక వ్యాజ్యాల్లో గవర్నమెంటే ఎక్కువ శాతం లిటిగెంట్. మరి అటువంటి one of the litigant is direct to decide the issue అంటే అంటే మీ కేసుని మీరే న్యాయం చెప్పుకోండి అనే దౌర్భాగ్య పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నాం. రెవెన్యూ అథారిటీస్ తప్పులు చేసి రెవెన్యూ అథారిటీస్ వాళ్ళని న్యాయం చెప్పి రెవెన్యూ అథారిటీస్ వాళ్ళే తీర్పులు చెప్పమంటే నేరం చేసిన వ్యక్తే తీర్పు చెప్పుకునే పరిస్థితిలోకి వెళ్తున్నాం.
అంటే ఇప్పటి వరకు కూడా ఆ ప్రజలకు ఒక నమ్మకం, కోర్టు అంటే న్యాయం జరుగుతుంది అని ఒక నమ్మకం ఉండేది. కానీ ఇక్కడ వచ్చేసరికల్లా ఇప్పుడు ఏదైనా సమస్య ఉంటే కోర్టుకు వెళ్ళేది లేదు, ఇంకా ట్రిబ్యునల్ ఉంటుంది, రెవెన్యూ ట్రిబ్యునల్, దానికి వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. సో ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుంది, కరప్షన్ ఇంకా పెరిగిపోయే అవకాశం ఉంటుంది అంటారా లోకల్ గా వెళ్ళడం వల్ల? ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగొచ్చు అంటారు?
డెఫినెట్ గా అండి. ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక వ్యక్తి యొక్క యాజమాన్య హక్కులు నిర్ణయించడానికి రెవెన్యూ అధికారి దగ్గర ఏ ఏ పత్రాలు పరిశీలిస్తారు, ఏ విధంగా చేస్తారు అని దానికి విధి విధానాలు ఇప్పుడు దాకా లేవండి. ఇప్పుడు కాదు, భవిష్యత్తులో కూడా ఉండవండి. ఎందుకంటే వాళ్ళకి రూల్స్ పాటించరు, ఎవిడెన్స్ యాక్ట్ అప్లై కాదు, అదేవిధంగా సివిల్ ప్రొసీజర్ కూడా అప్లై అవ్వదు. కాబట్టి కోర్టు పరిజ్ఞానం, న్యాయ పరిజ్ఞానం లేని వ్యక్తులు తీర్పులు చెప్పాలి అనే ఒక సంప్రదాయానికి తెరతీసినట్టు అవుతుంది. న్యాయ పరిజ్ఞానం లేని వాళ్ళు తీర్పులు చెప్తే ఎంత దారుణంగా ఉంటాయి అనేది. ఇంకోటి ఏంటంటే అది టైటిల్ అనే పదం, ఈ యాక్ట్ పేరు వచ్చి మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, Andhra Pradesh land titling act two thousand twenty two. ఈ యాక్ట్ ఈ యాక్ట్ మొత్తంలో టైటిల్ అంటే డెఫినేషన్ లేదు. ఈ యాక్ట్ మొత్తంలో టైటిల్ అంటే ఏంటో డెఫినేషన్ లేదు. ఏ టైటిల్ అంటే ఏంటో తెలియకుండా టైటిల్ డిసైడ్ చేసే పరిస్థితిలో ఈ చట్టం ఉందండి. టైటిల్ ఏ విధంగా వస్తుంది, ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి యాజమాన్య హక్కులు ఏ విధంగా వస్తాయి అంటానికి చాలా చాలా ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి. ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి రావాలంటే వాళ్ళ తాతలదే తండ్రులది అయి ఉండొచ్చు, అనువంశికం అయ్యి ఉండొచ్చు, వారసత్వం అయ్యి ఉండొచ్చు, అదేవిధంగా సక్సెషన్ అయ్యి ఉండొచ్చు, లేదా అడ్వర్స్ పొజిషన్ అంటారండి. ఒక యజమాని ఎవరో తెలియకుండా నేను కొన్ని సంవత్సరాలు అక్కడ ఉంటే నాకు నా position my position will matured into title. So ఇన్ని టైటిల్ ని డిసైడ్ చేయాలంటే వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ఈ ఫ్యాక్టర్స్ ఏమి కన్సిడర్ చేసే అవకాశం లేదండి రెవెన్యూ అథారిటీస్. వాళ్ళకి నచ్చాల్సింది ఏంటంటే వాళ్ళకి వాళ్ళు కన్సిడర్ చేసేది ఏంటంటే ఇందాక మీరు చెప్పిన కరప్షన్ ఎక్కువ అయిపోద్ది, నువ్వు నాకేమిస్తావు నేను నీకేమిస్తా, రెసిప్రోకల్ అన్నమాట. అది పరిస్థితి అండి. కాబట్టి డెఫినెట్ గా దీనిలో ప్రమాదం అనేది ఉంది, అవినీతి పెరిగిపోయే అవకాశం ఎక్కువ ఉంది.
అందుకనే ప్రజలు కానీ, మేధావులు కానీ, లాయర్లు కానీ ఈ యాక్ట్ వ్యతిరేకించడం, ఉద్యమాలు చేయడానికి కూడా మో ప్రధానమైన కారణం అదేనండి.
రైట్. ఇప్పటికే ఏపీలో చూసుకుంటే ఒకవైపు అంగన్వాడీలపై ఎస్మా చట్టం ప్రయోగం, మరోవైపు చూసుకుంటే మున్సిపల్ వర్కర్లు కూడా వాళ్ళ డిమాండ్లు వినిపిస్తూనే ఉన్నారు. ఇప్పుడు చూస్తే భూ హక్కుల చట్టం ఎందుకు ఏపీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది ఎలక్షన్స్ ముందంటే ఏం చెప్తారు?
అవునండి, అవునండి. అంటే ఆంధ్రప్రదేశ్ ఆందోళన ప్రదేశ్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ ఆందోళన ప్రదేశ్ అయిపోయింది. ప్రజల యొక్క జీవం మనుగడ ప్రశ్నార్థకం అయిపోయే పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నారండి ఆంధ్రప్రదేశ్. కొంతమంది వలసగా వలస వెళ్ళిపోయే పరిస్థితిలో కూడా ఉన్నారు, జీవించే పరిస్థితిలో లేరండి ఆంధ్రప్రదేశ్. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకని ఇలా నిరంకుశత్వ నిర్ణయ నిర్ణయాలు తీసుకుంటున్నారో, ఈ ఈ ఈ పరిస్థితిలో ఎందుకని తీసుకుంటున్నారు అనేది ప్రభుత్వం యొక్క విజ్ఞతకు మనం వదిలేయాలి. ప్రభుత్వ ప్రభుత్వం ప్రభుత్వాలు ప్రజల యొక్క శ్రేయస్సు కోరుకోవాలి, ప్రజల యొక్క సంక్షేమం గురించి పాటుపడాలి, ప్రజల ప్రజల యొక్క మనుగడని, జీవన ప్రమాణాలను పెంచే విధంగా ఉండాలి. కానీ ఆ మన దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క నిర్ణయాలు ప్రజల యొక్క జీవన ప్రమాణాలని దిగజార్చే విధంగా ఉన్నాయి.
రైట్. మరి ఇది ఈ చట్టం కోసం ఇక్కడ దేశంలో ఎక్కడా కూడా ఇంతవరకు అమలు కాలేదు ఈ చట్టం. ఇప్పుడు ఏపీలోనే అమలు అవుతూ వస్తుంది. దీనికోసం ముప్పై మూడు సంవత్సరాలుగా ప్రయత్నిస్తూ వస్తున్నాం, ఇప్పటికీ దీన్ని తీసుకురాగలిగామని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. సో మరి ఏంటంటారు? అంటే గవర్నమెంట్ వర్షన్ లో అంత ప్రయోజనం ఉందంటారా ప్రజలకి? మీరేం చెప్తారు?
అసలు ప్రయోజనం అనేది ఈ ఈ చట్టంలో మేము రక్షిస్తాము, మేము భరోసా కల్పిస్తాము అని చెప్పిన మాటల్లో ఈ చట్టం లోపలికి వెళ్తే రక్షించడానికి కానీ భరోసా కల్పించడానికి కానీ ఒక్క సెక్షన్ కూడా లేదండి. ఒక్క సెక్షన్ కూడా లేదు. అసలు land టైటిల్ డిసైడ్ చేసే అధికారం లేని రెవెన్యూ అథారిటీస్ వాళ్ళు ఇచ్చే పత్రం కంక్లూజివ్ ప్రూఫ్ అని చెప్తున్నారు. కంక్లూజివ్ ప్రూఫ్ అంటే ఒక్కసారి మీరు ఒక పత్రం రిలీజ్ చేస్తే, ఒక అవినీతి చేసి ఒక వ్యక్తికి, అర్హత లేని వ్యక్తికి కానీ మీరు ఒక పత్రం రిలీజ్ చేస్తే నిజమైన వ్యక్తి, నిజమైన యాజమాన్యం యాజమాని యజమాని పూర్తి నష్టం జరుగుతుంది. అంటే ఇక భవిష్యత్తులో ఎప్పుడు దాన్ని దాన్ని క్వశ్చన్ చేసే పరిస్థితిలో లేరు. అంటే భూ కబ్జాదారులకి వాళ్ళకి భరోసా కల్పించడం కోసం, ఇప్పటికే కబ్జా చేసుకున్న వాళ్ళ టైటిల్ని సెటరేట్ చేసుకోవడం కోసం, లీగలైజ్ చేసుకోవడం కోసం, వాళ్ళ అవినీతి అక్రమాలని సక్రమం చేసుకోవడం కోసం ఈ చట్టాన్ని ఉపయోగించుకుంటారు.
రైట్. ఇంకొక పక్క మీరు చూస్తే, న్యాయవాదులు చూస్తే ఈ ప్రభుత్వం ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు కూడా పోరాటం చేస్తామంటున్నారు. సో మీ వైపు నుంచి ఇలా ఉంటే అంటే ఈ కోర్టు పరిజ్ఞానం లేని వాళ్ళు, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ చాలా మంది ఉంటారు. వాళ్ళకి అసలు దీని గురించి పెద్దగా ఏమీ తెలియదు. అలాంటి వాళ్ళలో మీరు ఎలాంటి అవేర్నెస్ తీసుకొస్తారు? ఎలా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకు అర్థమయ్యేలాగా చేయాలనుకుంటున్నారు?
మేము ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి చాలా పనులు చేస్తున్నామండి. మేము ఈ మధ్య సోషల్ మీడియాలోనే యూట్యూబ్లో ఒక స్కిట్ ఒకటి వేసి మేము ప్రచారం చేస్తున్నామండి. అంటే ఇక గ్రామాల్లోకి, పల్లెల్లోకి, పంచాయతీల్లోకి మా నాయకుల్ని, మా వాలంటీర్స్ని పంపించి దీని గురించి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నామండి. అదేవిధంగా గత కొంతకాలం నుంచి కోర్టులు బాయ్కాట్లు చేస్తున్నాం. బాయ్కాట్లు చేసే ప్రతిరోజు మా క్లయింట్స్ మమ్మల్ని అడుగుతున్నారు, దేనికి చేస్తున్నారు? మా క్లయింట్స్ అందరికీ మేము అవేర్నెస్ తీసుకొస్తున్నాం. ఈ చట్టం వల్ల జరిగే ప్రమాదాలు, ఈ చట్టం వలన జరిగే అనర్థాల గురించి వాళ్ళకి చెప్తున్నాం. వాళ్ళు పది మందికి చెప్పే అవకాశం ఉంది. అదేవిధంగా మేము బహిరంగ సభలు కూడా ఏర్పాటు చేయడానికి నిర్ణయించుకున్నామండి. మా నాయకులు, మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్లు వాళ్ళ డైరెక్షన్లో కొన్ని భవిష్యత్తు కార్యాచరణ కార్యాచరణ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసామండి, జరుగుతున్నాయి. వీటిని ఛాలెంజ్ చేస్తూ కూడా వివిధ సంఘాల వాళ్ళు హైకోర్టులో రిట్లు ఫైల్ చేయడం జరిగిందండి. ఆ రిట్లో కూడా దీనిలో ఒక ప్రొవిజన్ ప్రకారం సివిల్ కోర్టుకి జ్యూరిస్డిక్షన్ లేదని చెప్పి ఒకటి ఇస్తే గౌరవ హైకోర్టు వారు సివిల్ కోర్టు వాళ్ళు తీసుకోండి దావాలు, నంబర్లు వేయండి అని చెప్పి ఆర్డర్ అవ్వడం కూడా జరిగిందండి.
అంటే ఇప్పటికే చట్టం అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి అమల్లోకి వచ్చిందని ప్రభుత్వం చెప్తుంది. అంటే దీనికి ఆమోదం కూడా లభించింది.
అవునండి,
అంటే ఒక చట్టం అమలైన తర్వాత అది మళ్ళీ వెనక్కి తీసుకోవడం అంటే సాధ్యమయ్యే పనేనా? దీనికి ఎంత టైం పట్టొచ్చు? అండ్ ఈ గ్యాప్ లో అండ్ ఈ గ్యాప్ లో ఆ ఇప్పటి వరకు ఎవరైతే కోర్టుకు వెళ్ళి ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఈ రెవెన్యూ ట్రిబ్యునల్ కోర్టుకి అంటే I mean ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాటికి వచ్చి ఇక్కడ సమస్యలను పరిష్కరించుకోవాలంటారా?
అవుద్ది.
అసలు ఇప్పుడు కోర్టులో ఉన్న వాళ్ళు ఎలా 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 ముందుకెళ్ళాలంటారు?
ఈ చట్టంలో ఉన్న ఒక పెక్యులారిటీ ఏంటంటేనండి, ఈ చట్టం వచ్చింది ముప్పై ఒకటి ముప్పై ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడు నుంచి దీన్ని అమల్లోకి వచ్చింది.
అక్టోబర్ ముప్పై ఒకటి. అవును.
అమల్లోకి వచ్చిన అసలు ఏ చట్టం అయినా ఓ ప్రాస్పెక్ట్ ఎఫెక్ట్ అంటే ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది, అమల్లోకి వచ్చిన తేదీ నుంచి. కానీ ఈ చట్టం ఈ చట్టం అమల్లోకి వచ్చింది ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడు, జీవో ఇచ్చింది ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడు అండి. కానీ చట్టం అమల్లోకి వచ్చింది ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడు. అంటే ఇది రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్. అంటే చట్టం అమల్లోకి రావటానికి జీవో ఇవ్వటానికి ముందు నుంచి చట్టం అమల్లోకి వచ్చింది.
ఓకే.
ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడున ఐదు ఐదు వందల పన్నెండు జీవోఎంఎస్ నెంబర్ ఇష్యూ చేశారండి నవంబర్ నెలలో. కానీ చట్టం అమల్లోకి వచ్చింది ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడు, అంటే రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్తో వచ్చింది. అదొక ఎఫెక్ట్ అండి. రెండో ఎఫెక్ట్ ఏంటంటే ఈ చట్టం వచ్చేటప్పటికే కోర్టులో ఏమన్నా దావాలు కానీ పెండింగ్ ఉన్నా, అప్పీల్స్ కానీ పెండింగ్ ఉన్నా, ఈ ఈ ల్యాండ్ టైటిలింగ్ అథారిటీ వారి దగ్గరికి వెళ్ళి ఆ అప్పీల్స్ గురించి, ఆ ప్రీవియస్ లిటిగేషన్ గురించి అక్కడ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడి నుంచి ఒక సర్టిఫికెట్ తెచ్చుకొని ఒక ఎండార్స్మెంట్ తీసుకొచ్చి ఇక్కడ కోర్టులో ఇస్తే ఇస్తే తప్ప ఇక్కడ కోర్టు ప్రొసీడింగ్స్ ముందుకెళ్లే పరిస్థితిలో లేదు. అంటే it is a deemed stay. Court కోర్టులను కూడా కంట్రోల్ చేసే అధికారాన్ని ఈ చట్టం రెవెన్యూ అథారిటీస్ వాళ్ళకి ఇస్తుంది. పొరపాటున ఎవరన్నా వ్యక్తి out of ignorance of the fact కానీ ఇంకోటి కానీ ఈ విషయం చెప్పలేదు అనుకున్నాం, కోర్టులో అతను గెలిచి అతనికి ఒక డిగ్రీ పాస్ అయింది, ఆ డిగ్రీ కూడా అన్ఎన్ఫోర్సబుల్ అండి. ఎందుకంటే మీరు ఈ చట్టం గురించి ఈ చట్టం ఈ చట్టం పరిధిలో ఒక సర్టిఫికేట్ తీసుకొచ్చి మీరు కోర్టుకి చెప్పలేదు కాబట్టి. అంటే సంవత్సరాల తరబడి నేను పోరాటం చేసి కోర్టు నుంచి పొందిన డిగ్రీని కూడా నేను అమలు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాను. అంటే ఒక రెవెన్యూ స్థాయి ఎంఆర్ఓ స్థాయి అధికారి, ఒక ఎంఆర్ఓ స్థాయి అధికారి జూనియర్ సివిల్ జడ్జి దగ్గర నుంచి ఈవెన్ సుప్రీం కోర్టు దాకా కూడా కంట్రోల్ చేసే పరిస్థితి ఈ చట్టం కల్పిస్తుంది. సుప్రీం కోర్టులో నేను ఈ కింద కోర్టులో నుంచి పై కోర్టు, పై కోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి సుప్రీం కోర్టు దాకా వెళ్ళి సుప్రీం కోర్టు నుంచి నాకు అనుకూలంగా ఒక డిగ్రీ తెచ్చుకున్నాను అనుకోండి, ఆ డిగ్రీ కూడా పనికిరాదు. అంటే ఎంఆర్ఓ స్థాయి అధికారి సుప్రీం కోర్టుని కూడా శాసించే ఇది తీసుకో ప్రభుత్వ యొక్క అనుచరులు కానీ ప్రభుత్వం యొక్క నాకు సంబంధించిన నేనే రెవెన్యూ అధికారిని అనుకోండి, నా వర్గీయులు కానీ ఎవరన్నా కబ్జాల్లో ఉంటే వాళ్ళు సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళక్కర్లేదు.
ఎస్.
రెవెన్యూ అధికారి సంతకం పెట్టేసి ఇది నీదే అని నాకు ఇచ్చేస్తే నేను ఎంజాయ్ చేయొచ్చు. అంత దుర్మార్గంగా ఉందండి చట్టం.
రైట్. ఈ భూముల విషయానికి వస్తే లోకల్ గానే ఈ భూముల్లో చాలా దందాలు జరుగుతూ ఉంటాయి. లోకల్ లీడర్స్ కావచ్చు, కోర్టుల వరకు వెళ్ళేవి కూడా చాలా తక్కువనే చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు ఈ రెవెన్యూ ట్రిబ్యునల్ కోర్టులు ఇవి ఇవి అన్న తర్వాత ఇంకా ఈ దందాలు పెరిగిపోయే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
తప్పకుండా అండి, తప్పకుండా. రెవెన్యూ అథారిటీస్ ఇంకో ఇంకొక విషయం ఏంటంటే రెవెన్యూ అథారిటీస్ వాళ్ళకి ఈ ఈ చట్టంతో ఇచ్చిన విధులు కాకుండా మినిస్టర్ గారు వస్తారు, ముఖ్యమంత్రి గారు వస్తారు, వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ వర్క్ ఉంటుంది, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి కొన్ని పనులు ఉంటాయి. ఆ పనులతో పాటు ఈ పని పెడితే పని భారం పెరగడమే కాకుండా పని పనిలో కూడా నాణ్యత ఉండదు. పనిలో కూడా నాణ్యత ఉండదు. కోర్టు కోర్టు టైమింగ్స్ అంటే ఉదయం పది పదిన్నర గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కోర్టు టైమింగ్స్. ఇదే న్యాయ పరిజ్ఞానం లేకుండా వాళ్ళకి ఇస్తే వాళ్ళు సాయంత్రం ఆరు తర్వాత రావచ్చు, ఏడు తర్వాత రావచ్చు, ఎనిమిది తర్వాత రావచ్చు, రాత్రి పది గంటలకు కూడా మమ్మల్ని పిలిచి మీరు వచ్చి ఆర్గ్యుమెంట్ చెప్పండి అని అనొచ్చు. ఒక క్రమశిక్షణ ఉండదు, ఒక పర్టికులర్ ప్రొసీజర్ ఉండదు.
హ్మ్.
దాన్ని డిసైడ్ చేయడానికి ఈ విధంగా చెయ్యాలి అని ఒక పారామీటర్స్ ఉండవు, గైడ్ లైన్స్ ఉండవు, ఏముండవు.
హ్మ్.
అటువంటి పరిస్థితుల్లో ఒక క్రమశిక్షణ రాహిత్యమైన ఒక పద్ధతిని అవలంబిస్తే ఆ పరిస్థితిలో న్యాయం జరుగుతుంది.
హ్మ్.
మనకు ఒక సూత్రం ఉందండి, న్యాయం జరగడమే కాదు న్యాయం జరిగినట్టు కూడా కనబడాలి.
హ్మ్.
సామాన్య మానవుడికి న్యాయం జరుగుతున్నట్టుగా తెలియాలి.
హ్మ్.
కాబట్టి ఈ పరిస్థితిలో వాళ్ళు మొత్తం డిసైడ్ చేసిన తర్వాత ఏ పేపర్లు పట్టి డిసైడ్ చేశారనే విషయం కూడా మనకి ఒక్క పేపర్ కూడా ఇవ్వరండి.
హ్మ్.
రెవెన్యూ అథారిటీస్ కూడా మన చేతికి ఒక్క పేపర్ కూడా ఇవ్వరు, ఇవ్వకుండా డిసైడ్ చేస్తారు.
ఓకే.
అంటే ముసుగులో పెట్టి ఒక వ్యక్తికి ఉన్న హక్కును హరించి మరొక వ్యక్తికి హక్కును కల్పించే అవకాశం దీనిలో ఎక్కువగా కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
చట్టబద్ధంగా కబ్జా చేయడానికి అవకాశం ఎక్కువ కనబడుతుంది. చేస్తున్నారని నేను చెప్పట్లేదు, కానీ అవకాశం ఎక్కువ కనబడుతుంది. అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి చాలా మంది ఉంటారు.
రైట్. ఫైనల్ గా ఒక మాట చెప్పండి, అంటే ఇంత వ్యతిరేకత వస్తున్నా కూడా ఆ ప్రభుత్వం ఎందుకు ఈ చట్టాన్ని తీసుకురావాలనుకుంటుంది అంటే ఏం చెప్తారు?
ప్రభుత్వానికి సలహాలు చెప్పే, న్యాయ సలహాలు చెప్పే బృందం అనొచ్చు, సలహాదారులు అనొచ్చు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వాన్ని సరిగ్గా నడిపించాలి అంటే సలహాలు చెప్పే వాళ్ళు నిజాయితీగా పనిచేయాలి.
హ్మ్.
వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ కోసం, వాళ్ళ కుటుంబాల కోసం మాట్లాడితే రాజు ఒక్కడు మంచోడైనంత మాత్రాన
హ్మ్. హ్మ్.
వ్యవస్థ బాగుపడదు.
హ్మ్.
రాజుతో పాటు చుట్టూ ఉన్నోళ్ళు కూడా మంచోళ్ళు అవ్వాలి. ఒక ఆదర్శవంతమైన ప్రభుత్వాన్ని నడపాలి అంటే, కొన్ని ఆశయాలు సాధించాలంటే కొన్ని త్యాగాలు చేయాలి.
హ్మ్.
ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎక్కడా కనబడట్లేదు.
హ్మ్.
ఇది మన దౌర్భాగ్యమైన స్థితి, మన దురదృష్టం అని అనుకోవాలి. అంతకుమించి మనం చెప్పగలిగింది.
Right right thank you so much అండి. Thank you for your valuable time. Thank you so much.
ధన్యవాదాలు.